తొలి ఏకాదశి పర్వదినేన అష్టోత్తర కలశాభి విశ్వక్సేనారాధనం కరిష్యే. ఎంత చక్కగా చెప్పామండి. ఎప్పుడు చూసినా నాకు అయ్యు స్వామి ఇయ్యు స్వామి అంటూ ఏ కూడా అడుగుతూనే ఉంటాం. ఆయన కాస్త అడిగి అడిగి మొత్తానికి మూతి మూసి కూర్చున్నాడు స్వామి కూడా. అయ్యో ఏంటో ఈ భక్తులని చక్కగా. కానీ ఈ రోజు మాత్రం మన స్వామిని ఏం కోరుకున్నాం? అయ్యా ఇవన్నీ పక్కన పెట్టేసి నిరంతరము చక్కగా నిరంతరము నువ్వు ఏ కొండలో ఉన్నా కానీ అక్కడి నుంచి నేను రాలేకపోయినా, అక్కడ దాకా నేను రాలేకపోయినా నా కోసం నువ్వు హనుమాన్ జంక్షన్ వచ్చి ఉన్నావు. అవునా? చక్కగా కనీసం ప్రతిరోజు కాకపోయినా కనీసం శనివారం శనివారమైనా నీ కోసం ఓ కొబ్బరికాయ మూడు పళ్ళు తీసుకుని నీ సేవకు వచ్చే యోగ్యత నీ శరీరాన్ని కలిగించు. ఎంతసేపు చూసినా ధనం అంటూ అదంటూ ఇదంటూ వాటి కోసం ప్రయాసపడుతూ జీవితం అంతా ఇప్పుడు గడిపేశారు. కనీసంలో కనీసం ఈ తొలి ఏకాదశి పర్వత అభిషేకం నుంచి అయినా నా జీవితాన్ని మలుపు మార్చి నీ అనుగ్రహంతో భగవన్నామ స్మరణతో చక్కగా నీ పాదసేవ నీ పాదార్చన చేసే యోగ్యత ఈ శరీరానికి కలిగించు స్వామి అంటూ చక్కని సంకల్పాలు చేశాం. లేక వాళ్ళ గురించో వీళ్ళ గురించో సమయం అంతా వృధా చేస్తుంటాం. కేవలం విలువైన సమయం ఏదయ్యా అంటే నీవు దేవాలయంలో ఉండి భగవంతుణ్ణి ఆరాధించేటువంటి సమయమే విలువైందట.
ఆంజనేయ గారు ప్రసాద్.
విలువైన సమయం ఏదయ్యా అంటే అవునా, అన్నిటికీ అటెండ్ అవ్వాలి. దానికోసం ఏం చేస్తుంటాం? ఆ కంగారులో ఉన్న కాసేపు కూడా భగవంతుడి కోసం కేటాయించలేమట. అందుకే ఆలోచించేటువంటి ఆలోచనతో ఉంటుంది ఏదైనా. ఆ కలశంలో పరమాత్ముడు సాక్షాత్తు ఉన్నాడు మనం వేసాడంటే అవే ఉన్నాయి. నిజంగా పరమాత్మగా నడుస్తూ ఆ విధంగానే పూజ చేస్తాం. పరమాత్మ లేడు అంటే ఇక కింద పైన మనకేం తెలియదు, ముందు మన పని పోవాలంతే, అంతేనా? ముందు మన పని. అప్పారావు గారు, సుమన్ గారు, కృష్ణకిషోర్ గారు, ఫణీంద్ర గారు, చంద్రశేఖర్ గారు.